అయిపోయింది. బ్రహ్మాండం అని తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడానికి, తెలియజేయడానికి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనందరికీ ధ్యానాన్ని అందించి, ధ్యానం చేసి మీరే ఈ భగవద్గీత అనే మార్గం ఉంది, దీన్ని తప్ప మనం దేన్ని నమ్మాల్సిన అవసరం లేదు కాబట్టి అందుకనే మనమే బ్రహ్మాండం, అండపిండ బ్రహ్మాండం అన్న సత్యాన్ని తెలుసుకోవడానికి మనం ధ్యానం చేయాలి. అర్థమైనా? ధ్యానం ఎందుకు చేయాలంటే మనము కూడా దేవుళ్ళమని తెలుసుకొని అలా జీవించడానికి. అలా జీవించినప్పుడు నీకు జన్మ ఉండదు, అది మోక్షంగా తెచ్చుకుంటాం. మోక్షం, ముక్తి, మోక్షం అప్పుడు వస్తుంది. మన జీవితం అనే చిట్టా ఉంటది కదా, చిత్రగుప్తుని చిట్టా అంటాం కదా, ఆ చిట్టాలో మన పాపాలు ఎప్పుడైతే దగ్ధమైతాయో ఆ చిట్టా మూసేయబడుతుంది, అయిపోయింది ఇంకా నువ్వు అనుభవించేది. ఎప్పుడైతే నీ చిట్టా అయిపోతుందో, పాపాల చిట్టా అయిపోతుందో, అప్పుడు నువ్వు ఒక పత్రిజీలాగా, ఒక విశ్వ గురువులాగా, ఒక సద్గురువులాగా భూమి మీదకి వచ్చి ఇలా కొన్ని లక్షల మందికి ఆదర్శంగా నిలబడి అప్పుడు జన్మ లేకుండా చేసుకుంటావు. అలాంటి మార్గాన్ని మనకిచ్చిండు ఆ మహాత్ముడు. నేనే కాదు, మీరు కూడా నాలాగా చూడండి, మీరు గమనించండి, అన్ని సొసైటీలో గురువులు శిష్యులు అంటారు కదా, కేవలం మన సొసైటీలో మాత్రం శిష్యులు లేరండి, అందరూ గురువులు కావాలి అని 18 ఆదర్శ సూత్రాలలో ఒక సూత్రం పెట్టిండు. ప్రతి ఒక్కరూ గురువులుగా ఎదగాలి అన్నాడు. శిష్యులుగా ఎవరు కాళ్ళ దగ్గర ఆగిపోవద్దు. ఇప్పుడు